ఇంటికి అద్దె కట్టలేక ఓ కుటుంబం రోడ్డున పడింది. వేములవాడ పట్టణంలో చోటు చేసుకున్న ఈ హృదయ విదాకర సంఘటన స్థానికులను కలిచివేస్తుంది. కనీసం తలదాచుకునే చోటు లేక మండలం పరిషత్ కార్యాలయం ఎదుట ఆశ్రయం పొందిన ఆ తల్లి కూతుళ్ల కష్టం అందరి మనసును కదిలిస్తుంది. వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామానికి చెందిన రామిని వరలక్ష్మి, ఆమె కూతురు మానసాలు గత కొంతకాలంగా పట్నంలోని ఓ ఇంట్లో అద్దెకు ఉంటూ బట్టల దుకాణంలో పనిచేసేవారు. అయితే ఇటీవల ఉద్యోగం కోల్పోవడంతో ఆదాయం నిలిచిపోయింది. అద్దె చెల్లించలేకపోవడంతో ఇంటి యజమాని ఇల్లు ఖాళీ చేయమని చెప్పడంతో బుధవారం వీరు రోడ్డున పడ్డారు. తమ వద్ద తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు అంటూ కన్నీళ్లు కారుస్తూ వరలక్ష్మి మాట్లాడుతూ, ప్రభుత్వం మాకు కనీసం ఒక ఇల్లు, జీవనోపాధి కల్పించాలి, కూతురితో ఎక్కడికి వెళ్లాలో తెలియడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దృశ్యాన్ని చూసి స్థానికులు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ దుస్థితిలో ఉన్న కుటుంబానికి ప్రభుత్వం తక్షణ సాయం చేయాలి. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముందుకు వచ్చి ఆదుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఇక్కడ మరి చెప్పచ్చు కదా, ఇక్కడ వీళ్ళు పెట్టంగా ఇది అందరికీ సమానం లేదు.
చేస్తారు. పెట్రోల్ కూడా ఒక రీజన్తోనే పెట్టినట్టున్నారు.
నా పేరు వరలక్ష్మి, రామిని వరలక్ష్మి. మా కిరాయిలు బాగా అవుతున్నాయి. ఆమె ఇల్లు తీరు మంచిగా లేదు. నేను వాళ్ళు ఎల్లగొట్టిర్రు. సారు ఇంట్లో పెట్టుకోమని అన్నాడు, పెట్టుకోమంటే నేను పెట్టుకున్నాను సార్. ఇల్లు లేదు, మేము బాగా బీదవాస్తులం. మాకు ఇల్లు కావాలని మేము అది చేస్తున్నాం. మేము మాది చెట్టు కింద బిచ్చ అవుతారని లెక్క అయింది సార్. మరి మీకు దండం పెడతాం. మరి మీరు ఏమి సాయం చేస్తారో, ఏం చాకరీ చేస్తారో, ఏం చేయరు సార్.